మొత్తం ఫన్ క్రియేట్ చేశాడు అన్న మొత్తం. ఎట్లా అంటే ఎప్పుడు ఎటు పోయినా కానీ నవ్వుపేనికి ట్రై చేశాడు. మేము ఏమైనా కుళ్ళు జోకులు వేసినా కానీ స్పోర్టివ్గా తీసుకుంటాడు కానీ ఫీల్ కాడు.
ఫీల్ కాడు.
అసలుకి
మీకు ఎప్పుడన్నా మీరు అనుకుంటారా ఈయనతోని ఉంటే కొంచెం టైం పాస్ అవుతుంది, ఎప్పుడన్నా టైం పాస్ కానప్పుడు టైం పాస్ చేద్దామని అనుకుంటారా?
మేము రోడ్డు మీద ఏడ కనబడ్డా కానీ ఆగి మరీ మందలిస్తాం మేము, ఏం చేస్తున్నారు ఎట్లున్నది అది ఇది అని.
ఏమంటాడు అప్పుడు?
మొత్తం ఫన్ క్రియేట్ చేస్తాడు ఇక మొత్తం నవ్వుపిస్తాడు, గిట్లా ఇట్లా అంటాడు.
ఏమవుతాడు నీకు వెంకన్న?
మామ అవుతాడు.
మామ అవుతాడా? మీ అత్తదానికి పోతున్నా అంటాడా? ఏమంటాడు?
అట్లే అంటాడు, అట్లే అంటాడు.
అట్లనే అంటాడా? ఏడికి పోతున్నావు మామ అంటే ఏమంటాడు?
లవర్ కాడికి పోతున్నాను అంటాడు.
లవర్ కాడికి పోతున్నా అంటాడు. మీరేమంటారు అప్పుడు మరి?
ఇక ఏమంటావు అన్న అదేదో నవ్వుపిస్తాం అంతే. ఎప్పుడు పరిచయం చేసేవారంటే మెల్ల మెల్లగా అంటాడు.
తిడతాడా మిమ్మల్ని ఎప్పుడన్నా?
లేదు లేదు
లేదు తిట్టాడు.
ఏమన్నా
ఏమన్నాడు,
ఊళ్ళో ఎవరితోనన్నా గొడవడు తాగి అట్లా ఏమైనా చేస్తాడా?
అట్లా ఏముండదు, ఏముండదు.
ఏముండదు.
కామ్గా వస్తాడు, మంచిగా ఫన్ క్రియేట్ చేస్తాడు, వెళ్ళిపోతాడు.
ఓకే. ఏ వెంకన్న ఫ్యాన్స్ తెలుసా? వెంకన్న ఇప్పుడు ఎట్లా ఫేమస్ అయ్యింది తెలుసా మీకు? ఎవరన్నా ఎవరైనా మీ ఫ్రెండ్స్ కావచ్చు, మీ చుట్టాలలో ఎవరన్నా అడుగుతారా మిమ్మల్ని?
రీల్స్లలో ఇన్స్టాలలో రీల్ పంపించి మీ ఊరే కదా అది ఇది అని అడుగుతుంటారు.
అడుగుతారా? ఓకే. ఇప్పుడు తమ్ముడు మరి వెంకన్న నేను దాకా తెచ్చినావు, హైదరాబాద్ దాకా తెచ్చినావు, లాస్ట్కి హైదరాబాద్ తెచ్చి మమ్మల్ని నేను దాకా రప్పించినావు. ఏంది నెక్స్ట్ ఏంది? 10K అయినట్టుంది ఏంది?
10K అయింది. అయిందన్న. ఇవాళ కేక్ కట్ చేద్దాం అనుకున్నాం, పోవాలి ఇక కొంచెం అయితే తీసుకొని.
అందుకేనా టిక్ టాక్ దగ్గర వెంకన్న ఎట్లా ఉంది ఇప్పుడు? ఇప్పుడు రెస్పాన్స్ ఎట్లా ఉంది మీకు? ఇప్పుడు మొన్న E96 interview చేసిన తర్వాత ఎట్లుంది మీకు?
ఎవరు కలిసినా మంచిగా ఫేమస్ అయ్యారు అది ఇది అని మాట్లాడుతారు మంచిగానే.
దాన్ని ఎట్లా యూటిలైజేషన్ ఎట్లా ఏమైనా ప్లాన్ చేస్తున్నారా ఏంటి?
ఇంకా మంచి మంచి వీడియోలు తీద్దామని చూస్తున్నాం యూట్యూబ్లో.
ఇంకా నన్ను ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి, ఇంకా చేయాలని. ఇప్పుడు నీ ఫ్రెండ్స్లలో కావచ్చు, ఇంకెవరన్నా ఊర్లో ఎవరన్నా మిమ్మల్ని ఎగతాళి చేయడం, అరే గాయన వీడియోలు పెట్టుకొని అట్లా అట్లా
ఎగతాళి ఏం లేదు, ఏం లేదన్న. ఇంకా మంచి వీడియోలు ఏమని చెప్తారు కానీ ఎగతాళి అయితే ఎవరు చేయలేదు.
ఎవరు చేయలేదు. ఓకే. ఇంకా ఎంకన్నా మీ ఇప్పుడు ఏది చేసినా ఆయనకు పెద్ద కొంతవరకు తెలియదు కాబట్టి, తెలియదు అంటే ఫీల్ అవుతాడు. ఎంకన్నాకు అంత ప్రపంచం అంతా తెలుసు కాబట్టి మనం ఇప్పుడు ఎంకన్నకు ఇప్పుడు పెళ్లి చేద్దాం. ఇప్పుడు
చేద్దాం,
ఇప్పుడు మేము ఊరు మొత్తం కాసేపు అయితే పోతా.
మంచి హుషారు ఉంటాడు.
ఏడికి పోతావు? లేపి డిక్కులేసుడే నేను.
ఎండా వేసుకో వేసుకో.
డిక్కిలా పిల్ల డిక్కులు ఉంది మరి. అమ్మాయితో మాట్లాడవా?
ఏది
అమ్మాయితో మాట్లాడవా? ఏమంటావు? సిగ్గుపడుతుండయ్యో ఎంకన్నో.
అమ్మాయి? ఏది
లోపట ఉంది.
లోపట్న?
ఆహా డిక్కులుంది. దా వెనకకురా,
నువ్వు నిన్న మాట్లాడిన చూడుగా.
మెల్లగొచ్చావు మళ్ళా కింద పడు, మెల్లరా. ఎప్పుడన్నా మీతో ఎప్పుడన్నా మీ ఏమైతాడు నీకేమవుతాడు?
తాత అయితే.
తాత అవుతాడా? ఏమంటాడు నేను?
ఇక క్యాజువల్గా కలిసినప్పుడు మాట్లాడితే ఎటు పోతున్నా అంటే గీడిగా ఎర్రమంది తాగనీకి పోతున్నా అంటాడు.
నాకేముంది పెళ్ళాం లేరు పిల్లలు లేరు అంటాడా?
పెళ్ళాం లేరు పిల్లలు అంటే మామూలు క్యాజువల్గా తిడతాడు, మామూలు మనోడు కాబట్టి తిడతాడు అప్పుడప్పుడు.
ఏమని తిడతాడు నేను?
ఇక ఇంటికి బూతులు తిడతాడులే కానీ
బూతులు తిడతాడా? ఇక మనవని కాబట్టి ఆయన ఏమైనా అనొచ్చు.
ఇక అంటాడు. ఇక పట్టి లైట్ ఇక క్యాజువల్గా తీసుకుంటాం, స్పోర్టివ్గా తీసుకొని ఫన్ క్రియేట్ చేస్తాడు అన్నే తిట్టుకుంటేనే.
మళ్ళీ ఇట్లా అంటాడా? అంటాడా?
బొల్లం బొల్లం.
అవునా, మీరు కూడా బొల్లెళ్ళదా?
పాలోళ్ళు.
ఓకే, నీకు తాత అంటే
తాత అవుతాడు.
ఉన్నదైందా
పాలోళ్ళు కాబట్టి ఓకే.
పాలోళ్ళు.
అమ్మాయి?
ఎప్పుడన్నా కోపం వస్తుంది ఆయన మీద ఏదైనా విషయంలో?
లేదు లేదు, అసలు రాదు,
ఇప్పటి వరకు ఎప్పుడు
ఓహో,
ఎప్పుడు రాలే అసలు.
ఎవరితో గొడవ పడడా అసలు ఊర్లో?
గోలవాడు పోయిందంటే అట్లా తిరిగేసి వస్తాడు.
ఉన్నాడు.
ఏమనంటే ఎటు పోయినా అంటే మందు తాగేసి వస్తున్నా అంటాడు. మా క్యాజువల్ మాట్లాడతాడు. ఎటు పోతున్నా మళ్ళీ ఇంటికి పోతున్నా అంటాడు. ఎవరితో ఎక్కువ ఏం గొడవ పడడు, ఏం పడడు. ఆయన పని ఏందో చూసుకుంటాడు, మెల్లగా వచ్చేస్తాడు, ఇంటికాడ ఉంటాడు.
మరి మీ తాతకు పిల్ల కావాలంట, మరి ఎట్లా చేద్దాం?
అదే ఇప్పుడు పోదామంటున్నాడు, వెళ్దాం ఇక.
ఇంకానా
నిన్న నువ్వు మాట్లాడిన అమ్మాయి ఫోన్ చేసింది మళ్ళా. నిన్న నువ్వు మాట్లాడలేవా?
షాప్ దగ్గర ఉన్నది పిల్ల పిలుస్తుంది.
అమ్మాయి ఫోన్ చేస్తుందంటే ఆవ్ లవ్ you అన్నదటగా నిన్ను.
మళ్ళా
నేను మాట్లాడి ఒక అమ్మాయితో.
మాకు ఇప్పుడు అప్పటి
ఎప్పటికి?
ఆ పిల్లని చేసుకోడా షాప్ దగ్గర?
మధ్యాహ్నం
ఏ లవ్ you అంటుంది, నువ్వు గట్ల చేస్తే ఎట్లనే?
మరి
నిన్న లవ్ you baby అంటాడు నా ఫోన్ చేసి.
ఎన్ని ఉన్నదా మరి?
ఎప్పుడు పోదాం మరి ఆడికి పిల్ల దగ్గరికి ఎప్పుడు పోదాం? ఇంకానా?
ఇప్పుడు పోదామని నువ్వు వద్దంటావా?
ఏ వద్దంటే నువ్వు వినేటట్టున్నావు, కట్టె తీసుకొని నన్ను చంపేటట్టున్నావు నువ్వు.
ఏ
పోదాం ఇక.
మరి అమ్మాయి ఏంటంటే
ఏమైతే మీకేమవుతాడు?
మాకు మామ అవుతాడు, మామ అవుతాడు.
మామ అవుతాడా? అంటే మీకు ఇప్పుడు ఈయన మీకంటే పెద్ద వయసు, మీరు ఎప్పుడన్నా అలసుగా తీసుకొని నోరు జారుడు అట్లాంటివి ఏమన్నా చేసినప్పుడు తిట్టుడు
అవును, చాలా పెద్ద ఉంటాడు. మనం ఏదంటే చుట్టాలేం కాబట్టి ఎట్లాగైనా మజాకు మాట్లాడతాం. ఏం మాట్లాడినా కానీ దానికి తగ్గట్టు మాట్లాడతాడు, నవ్వుపియడానికి ట్రై చేస్తాడు తప్ప కోపం పడడం అవన్నీ ఏం జరగవు.
సెల్లు తీసిర్రా?
ఏం జరగదు.
సెల్లు
లేదు, నవ్వుపిస్తాడు. ఎవరు ఏ ఏజ్ అయినా కానీ ముసలోళ్ళ కానీ పోరాళ్ళ దానికైనా కానీ అందరితో నవ్వకుండా మాట్లాడతాడు.
సెల్లు
ఓకే
ఏ చనువుగా తీసుకొని మాట్లాడడం కానీ, అందరినీ రోడ్డు మీద పోతుంటే పలకరియడం కానీ ఇవన్నీ అవుతుంటుంటాయి.
ఇంట్లో పెట్టు, తడుతుంది.
ఇక చిన్నప్పటికెళ్ళి చూస్తున్నాం కాబట్టి ఇంకా మాట్లాడేది మంచిగా ఉంటుంది.
ఓకే. ఎప్పుడన్నా అనుకున్నారా ఈయన టీవీలోకి వస్తాడు, ఇంతమంది ఇన్స్టాగ్రామ్ లో ఫేమస్ అవుతాడు?
లేదు, మేము అంటే ఇక మేమే ఇంతగానో ఇంత మంచిగా ఇందరితోనే ఫ్రీగా మాట్లాడుతుంటారు, అందరితో చనువుగా మాట్లాడతారు కాబట్టి మనం కూడా బయటికి తెలిపియాలి. ఇంత నవ్వుపిస్తున్నాడు కదా, ఇంకా బయటికి తీసుకొస్తే సోషల్ మీడియాలో గట్లే ఫేమస్ అయిపోయి మాట్లాడడం కానీ నవ్వడం కానీ మనల్ని చూసి ఇంకొకళ్ళు నవ్వుకుంటారు. అట్లా నవ్వు క్రియేట్ చేయాలి అన్నట్లు మేమే 1 ఇయర్ బ్యాక్
మొన్న నా ఇంటర్వ్యూ అయిన తర్వాత మా యాంకర్లే బొచ్చడు మంది ఫ్యాన్స్ ఉన్నారు ఆయనకి.
అయితే
ఆ ఇంటర్వ్యూ రిలీజ్ కాగానే టక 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 నాకు ఫోన్లు వచ్చినాయి నంబర్ కావాలని.
మా ఊరే కాదు, ఈ మండలంలో ఎక్కడ కనబడ్డా కానీ పలకరిస్తారు ఆయనకు అందరికి. బాగా
ఎట్లా ఫీల్ అవుతారు అంటే ఇట్లాంటి, అంటే చాలా మంది ఎట్లా ఉంటదంటే ఏ గాడేంద్రా అని అది బాగాలేదు ఇది బాగాలేదు అన్నట్టు కొంచెం ఎగతాళిగా చేసి కూడా అరే నువ్వు ఇట్లనారా అట్లనారా అని కొంచెం ఎగతాళిగా మాట్లాడతారు. మీకు ఎప్పుడన్నా ఏదన్నా మాట అన్న అనిపించి కానీ లేదంటే ఈయన చూసినప్పుడు మీకు ఏమనిపిస్తుంది?
బాధ అవుతుంది ఎట్లాగైనా కానీ. మనందరం ఒక నార్మల్గా ఉన్న తర్వాత అన్న ఒక తీరులో మా ఒక తీరులో ఉంటాడు కాబట్టి మనకైనా బాధ అవుతుంది. కాకపోతే మనం ఏమన్నా కానీ ఆయన మంచిగా తీసుకొని మాట్లాడతాడు చూసినా, అది ఆయన మంచితనం. అది
ఆయనలో నీకు బాగా నచ్చేది ఏంటి?
నవ్వుపిస్తాడు బాగా, ఇక అది తిట్టినట్టు కాదు, ఇట్లా పలకరించులలో మంచిగా మాట్లాడతాడు, బాగా నవ్విస్తాడు.
మీ మామకి మరి పిల్ల కావాలంట.
చూద్దాం, చూసి పెట్టినాం నిన్న నైట్ మాట్లాడినాం.
అబ్బో సిగ్గుపడుతుండయో తుస్సో.
ఇక రెడీ చేసినాం, ఇక సెంటు కొట్టి తీసుకొని పోతాం ఇక.
మరి ఏది అమ్మాయి ఏది?
డిక్కీలో ఉంది అమ్మాయి.
ఏ ఓపెన్ చెయ్యి,
ఇంత ఆతృత అంటే ఎట్లా?
ఓపెన్ చెయ్యి.
పిల్లను మాట్లాడదా పిల్లతోనే? ఒక నిమిషం ఫోన్ చేస్తా. ఈయనలో లేదు నంబరు, అందులో ఇంకో ఫోన్ ఉంది ఇక్కడ.
పోదామా నిన్న నైట్ అమ్మాయి దగ్గరికి?
ఇప్పుడు కాదు, ఇప్పుడు ఇంత ఇప్పుడు ఈ 1-2 మంత్స్లోనే మస్తు ఫేమస్ అయ్యింది కదా, కావాలి ఇది
నాకెందుకు
అంత మించి పెద్దగా కొందామా నువ్వు
1,50,000
బాంబు బాగుంది,
పడేసావు.
జేబులో పెట్టుకో. ఏ జేబులో పెడతావు? అందులో పట్టదు, అది పడుతుందా? ఓ మొగోడు.
నచ్చిందా ఫోను?
సూపర్ నచ్చింది.
ఇప్పుడు ఎవరన్నా మీ ఊరికి చుట్టాలు ఎవరన్నా వచ్చిన వాళ్ళు కానీ వాళ్ళు వీళ్ళు ఈయనతో మాట్లాడేటప్పుడు కానీ ఈయన కొంచెం ఫన్నీగా ఉన్నప్పుడు కానీ ఏదైనా మీతో పర్సనల్గా డిస్కషన్ చేసిన సందర్భాలు గిట్లున్నాడు ఏంది అట్లా ఇట్లా ఏమన్నా?
అంటారు అంటారు నార్మల్గా అంటా ఉంటారు. దానికి మనం దాన్ని పక్కకు పడేసి ఆయన ఏదైనా మన అందరిని నవ్విస్తున్నాడు కాబట్టి అదొకటే మనం పట్టుకోవాలి.
జబర్దస్త్ హైదరాబాద్ టీవీలో ఎందుకు ఈయననే జబర్దస్త్ అనుకోవచ్చా?
యా ఊరికి ఈయననే జబర్దస్త్ హీరో, ఊరికే హీరోయిన్, ఊరు మొత్తం తిరిగి సాయంత్రం.
ఏ ఐఫోన్ వాడుతుండయా తుస్సో.
కొందామా ఇలాంటిది ఇంకోటి కొనుక్కుందామా?
నాకు ఇదే నచ్చింది.
ఏ కొత్తగా కొందాం, ఇది వద్దు పాతది అది, పాతది అది.
10:26 ఇదే సూపర్ చెల్లది.
ఏ కొత్తగా కొనుక్కుందామా ఎందుకు
ఇదే నచ్చి నాకు, ఇదే చూస్తా.
అంటే పెద్ద మా సార్కి ఎట్లా, సార్కి ఎట్లా ఫోను?
తీసుకో
ఓకే
సార్, ఇంకోటి కొంటాడు.
సార్ ఫోన్లో తీసుకున్నాం, మా సార్కి ఎట్లా?
సారు ఇంకోటి ఉంటాడు.
ఏ మనం కొత్తగా కొనుక్కుందాం పెద్దది.
కాదు కాదు, ఏం చూస్తున్నావు అందులో? ఇట్లా ఇట్లా ఏం చూస్తున్నావు? బొమ్మలు కాదు, బొమ్మలు గీడేం బొమ్మలు ఉంటాయి, గీ పొక్కలేం చూస్తున్నావు అంటారా?
అయ్యి పెన్ను పడుతుందా పడదా?
ఏం పెన్ను, పెన్ను ఎందుకు వాడుతుంది గండ్ల?
పెన్ను కాదు, పిన్ను చార్జరు
ఏం పిన్ను? చార్జర్ పిన్నా పడుతుందా లేదా మరి చూడు, మరి చక్కగా చూడు, పడుతుందా?
పడుతుంది. ఓకే.
అమ్మో తుస్సుకు అన్ని తెలుసాయో.
ఏ నేను చెరువులో బాగా
ఈ కంపెనీ ఓనర్ నువ్వేనటగా, ఆపిల్ కంపెనీ ఓనరు.
చెరువులో బాగా చేస్తా.
బాగా రిపేర్ చేసావా? హాస్పిటల్ పెట్టాడు ఒకటి
పెడతాం, ఇక్కడనే పెడతా, వర్షం కాడ.
ప్లాన్ చేయి. బస్ స్టాండ్ కాడ పెడతావా? బస్ ఎక్కుతావా నువ్వు?
మస్తు అంటే ఇప్పుడు ఖాళీగా ముందు కాచిన ఎక్కిస్తున్నా.
ఎవరైనా పిల్లలు, చిన్న చిన్న పిల్లలు ఏడిపిస్తారా ఆయన?
ఇక వాళ్ళకి తెలిసి తెలియక ఆడుకుంటారు కదా, వాళ్ళు అనుకుంటారు, నార్మల్గా తిట్టేసి వెళ్ళిపోతారు అంతే. నార్మల్
ఈయన తిడతాడా వాళ్ళు తిడతారా?
వాళ్ళు తిడతారు, వాళ్ళకేం మరి చిన్న పోరగాళ్ళు కదా, ఇట్లా ఎమ్మడి వాడు ఆడుకోవడం.
మొన్న ఏడ్చిండు కొంచెం ఇట్లా.
మనిషి ఎమోషనల్ ఉంటాడు ఎట్లయినా, కాకపోతే ఇంకా అది బయటకు చూపించుకుంటే ఏం లాభం, అది ఇక బయట.